Welcome back to my channel Jhansi vlogs. ఈరోజు ఏంటంటే ఒక చిన్న టిప్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే చాలామంది గ్యాస్ పెట్టడానికి, గ్యాస్ తీయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేశానండి. అందుకని ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నాను అనమాట. ఫస్ట్లో నాకు గ్యాస్ పెట్టడం తీయటం రాదు, కాకపోతే వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పరిగెత్తేదాన్ని గ్యాస్ అయిపోతే. కానీ తర్వాత మెల్లి మెల్లిగా నేర్చుకున్నాను అనమాట. ఒకసారి గ్యాస్ అతన్ని నేను అడిగాను ఎట్లా పెట్టాలి ఏంటి అని చెప్పి, అప్పుడు తను చెప్పారనమాట. ఆ టిప్ని మీకు షేర్ చేస్తాను. చాలా ఈజీ అండి, చిన్నపిల్లలైనా గ్యాస్ పెట్టచ్చు, కానీ భయంతో మనం పెట్టము. ఏంటి ఆ టిప్ అనేది చెప్పిస్తానండి. ఇదిగోండి, ఇది గ్యాస్ నేను ఆఫ్ చేశాను చూసారా. ఈ రెండు చేతులతో ఇలా ఇలా కింద ఉంది చూసారా, ఇది ఇట్లా ఇట్లా ప్రెస్ చేస్తే ఇలా చూస్తుందా, కనిపిస్తుంది కదా. ఇది ఇలా పట్టుకొని ఇలా పైకి లాగటమేనండి. ఆ తర్వాత మళ్ళీ ఈ రెండిటిని ఇలా పట్టుకొని ఇలా, అంతేనండి. జస్ట్ ఇదే మన హ్యాండ్లో గ్రిప్గా ఉండాలి. ఆ తర్వాత మామూలుగా ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టేయటమే, అంతే. ఇప్పుడు మనం ఆటోమేటిక్గా గ్యాస్ ఓపెన్ చేసుకొని, చాలా సింపుల్ అండి చూసారా, అంతే. ఇంకో టిప్ ఏంటంటే చాలామందికి ఇది గ్యాస్ కదా, ఈ గ్యాస్ అయితే తీయటం కాదండి, ఇంకో విషయాన్ని కూడా చూపిస్తాను. ఏంటంటే ఇది పెట్టేటప్పుడు మనకి ఈ క్యాప్ అనేది ఇస్తారు కదా, ఈ క్యాప్ ఇట్లా పెట్టేసి ఇస్తారు. కాకపోతే ఈ క్యాప్ తీయటం చాలామందికి చేత కాదు. ఎట్లా తీయాలి, ఇట్లా లాగితే మాత్రం కంపల్సరీ రాదండి. దాన్ని మనం ఇదిగోండి ఈ తాడు పెట్టి ఇలా ఈ తాడుని ఇట్లా లాగి ఇట్లా తీయటమేనండి. అప్పుడు ఊరికే వచ్చేసిద్ది అన్నమాట. లేదు ఇన్ కేస్ ఈ తాడు కూడా మన చేతుల్లో లేదు అనుకున్నప్పుడు మనకి దువ్వెనైతే అవైలబుల్గా ఉండేది కదండి. ఈ దువ్వెన్ని ఇలా క్లిప్ ఉంది కదా, ఇలా గట్టిగా లాగండి. లాగిన తర్వాత నాకైతే బలం సరిపోవట్లేదు. ఈ దువ్వెన్ని ఇలా పెట్టి ఇలా గట్టిగా ఇలా పక్కకి లాగుకుంటూ ఒక చేత్తో ఒక చేత్తో ఇట్లా తీయటం మెల్లిగానే వచ్చేసిద్దండి. అంత శ్రమ అయితే ఏమి ఉండదన్నమాట. ఇది చూసారా, ఇలా. లేదు ఈ తాడు ఉంది అనుకున్నప్పుడు ఈ తాడుని గట్టిగా ఇట్లా లాగిపెట్టి ఆ తర్వాత మనం నాకు కుడి చెయ్యి అలవాటు లేదండి, ఎడం చెయ్యి అలవాటు లేదండి, అందుకని రావట్లేదన్నమాట. గట్టిగా తీస్తున్నాను అనుకోవద్దు, నాకు కుడి చెయ్యి అలవాటు. ఆ తర్వాత ఈ రెండు ఉంది కదా, ఇలా ఇలా ఒత్తి ఇలా పెట్టేస్తామే. చూసారు కదా, అంతే. తర్వాత మనం ఈ క్యాప్ని ఆన్ చేసుకోవటమే, అంతేనండి. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? I hope మీ అందరికీ ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే గ్యాస్ పెట్టడానికి నేను చాలా ఇబ్బంది పడ్డాను, అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends, bye bye.